స్నేహితులందరికీ శుభోదయం. Charu channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దొండకాయ ఉల్లికారం అండి. ముందుగా బాండి పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసి జీలకర్ర ధనియాలు వేసి వేగిన తర్వాత ఒక ఒక అర కేజీ దొండకాయలకి ఒక ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసి వేపుకోవాలండి. దాంట్లో ఒక ఐదు టమాటాలు ముక్కలు చేసి రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా అందులో వేసి వేపుకోవాలి. ఎండుమిరపకాయలు వేపిని తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. అన్నం, బిర్యానీ, చపాతీ, పుల్కా, దోశలు, ఎనీ ఎనీ ఐటెం దేనికైనా బాగుంటుందండి. కలుపుతూ కొద్దిగా సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి ఆ ముక్కలు మగ్గడానికి. అవి కలుపుతూ కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసి కలపాలి మళ్ళీ ఒకసారి. దగ్గరగా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు ఉంచితే బాగా మగ్గిపోతాయండి. మళ్ళీ కొంతసేపు మూత పెట్టి ఉంచేసి ఓకే అండి. నా వీడియోస్ చూస్తూ నాకు ఆదరిస్తూ నన్ను నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరు నా ధన్యవాదములండి. అలాగే మగ్గిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోవాలి గిన్నెలో. మళ్ళీ అదే గిన్నెలో ఒక స్పూన్నర ఆయిల్ పోసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరపప్పు, శనగపప్పు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలండి. ముందుగా దొండకాయలు శుభ్రం క్లీన్ చేసి మూటకలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలో వేసుకోవాలండి. దొండకాయ ముక్కలు దాంట్లో వేసి బాగా కలపాలి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఉల్లికారం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కూర కూడా సర్దొస్తుంది. తర్వాత అన్నిటిలోకి వాడుకోవచ్చండి. చపాతీ, పూరి, పుల్కా, బంగాళదుంప పాస్తా అన్నిటికీ అందరికీ పడదు కదండి. ఇలా వాడుకుంటే బాగుంటుంది. ఇడ్లీ, దోశ అన్నిటికీ బాగుంటుంది ఇది. ట్రై చేయండి ఒకసారి. ఇలా కలుపుతూ మూత పెడుతూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, మాడిపోతుంది చూసుకోండి. అప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ అది మగ్గింది ఉందో చల్లారిన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదండి, అవి మిక్సీ జార్లో పోసుకొని ఈ మధ్య మధ్యలో ఇది కలుపుతూనే ఉండాలండి. సిమ్లో పెట్టుకోండి ఈసారి. దానికి సరిపడా ముందు ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని దాన్ని చూసుకొని మిగతా బ్యాలెన్స్ ఇక్కడ వేసుకోవాలి. కొద్దిగా తగ్గించి వేసుకోండి, చూసాక లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్. ఎందుకంటే ముద్ద కూర వేపటికైనా ఉప్పు తగ్గించి వేసుకోవాలండి. మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసుకొని అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి కలిపేసి స్పూన్తో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లి ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు మిక్స్ అయిన తర్వాత ఈ టమాటా ఉల్లిపాయ ఉంది కదండి ముక్కలు వేగినవి, అవి కూడా వేసి కొంచెం ముద్దగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కొద్ది ఉప్పు కలుపుకొని, ఎందుకంటే అన్నీ వేపినవే కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. నేను అన్వి తిన్నా కాబట్టి ఇలాంటివన్నీ ట్రై చేస్తుంటానండి. ఓకే అండి, ఇది అలా మగ్గుతున్న చూస్తున్నారా, సిమ్లో పెట్టినా అది కొద్దిగా అడుగంటినట్టు అనిపిస్తుంది. అది తిక్కుగా ఉందండి గిన్నె, అయినా కొంచెం అడుగు పట్టినట్టుంది. ఇలా మగ్గిపోయి చూసారా ముక్కలు. నేను లెఫ్ట్ హ్యాండ్తో కలుపుతున్న కెమెరాకి అడ్డుకి చెయ్యి వచ్చేస్తుందని మళ్ళీ మూత పెట్టి ఈ పేస్ట్ తీసుకొని పేస్ట్ వేసి బాగా కలపాలండి. మిక్సీ పట్టుకుని పేస్ట్ ఉంది కదా, అది వేసి బాగా ముక్కలన్నిటికీ అది పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కూరకు మాత్రం కొంచెం దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. అంత దలసరి ఉన్న చూస్తున్నారా, అది అంతగా అడుగు పట్టింది. అంటే మాడిపోలేదు, లై సిమ్లో ఉంది కాబట్టి గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయింది అంతే. మిగతా పేస్ట్ కూడా వేసి శుభ్రంగా కలుపుకోవాలండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా దీంట్లో జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే పేస్ట్లో కొంచెం రోస్ట్ చేసి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నువ్వుపప్పు కానీ, జీడిపప్పు కానీ, చిన్న కొబ్బరి కానీ, పుచ్చగింజలు ఇలాంటివి ఉంటాయి కదండి, డ్రై ఫ్రూట్స్, డ్రై సీడ్స్ ఏవోటి వేసుకో. మిగతా ఉప్పు సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేసాను. బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకోవడమే. Food rice, chapati, biryani, bagara rice ఇలాంటి ఎనీ ఫుడ్, చ పూరి, ఇడ్లీ దేనికైనా బాగుంటుందండి. ముద్ద కూర కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఉల్లి కొత్తిమీర వేసేసి చేసుకోవడం అండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.